ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మన బాబా మనకు గొప్ప జీవన విధ మార్గదర్శకుడు. ఈరోజు ఆయన చెప్పిన అమృత వాక్యం గురించి మాట్లాడుకుందాం. శత్రుత్వాన్ని వదులుకోండి, ప్రేమతో వ్యవహరించండి, అప్పుడు మీకు విజయం లభిస్తుందని బాబా చెప్పారు. శత్రువు అంటే ప్రతి మనిషిలో ఉండే ద్వేష భావన, మన హృదయంలో నెగిటివ్ భావనలను కలిగించే వ్యక్తి. అలాంటి శత్రుత్వాన్ని మనము మనసులో నిలిపి ఉంచితే శాంతి దూరం అవుతుంది. బాబా చెబుతున్నది ఆ శత్రుత్వాన్ని వదిలేయండి, ప్రేమతో వారి పట్ల వ్యవహరించండి. ఎందుకంటే ప్రేమకి విరుద్ధమైన శక్తి ఎలాంటి దుష్ప్రభావాన్ని చూపలేదు. ప్రేమ అనేది ఓ దివ్య శక్తి. ఇది మన శత్రువు మన మిత్రుడుగా మారేలా చేస్తుంది. మనం ప్రేమతో ప్రవర్తిస్తే మన ఎదుటి వారిలో మార్పు వస్తుంది. మన స్నేహపూర్వకంగా స్పందిస్తే వాళ్ళు హృదయం కూడా కదిలిపోతుంది. ఇది బాబా చూపిన మార్గం. మనం ఎప్పుడూ ప్రేమనే ఆచరించాలి. క్షమ క్షమించగలగడం కూడా ఒక శక్తి. దోషాలను పట్టుకుని భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. నమ్మకంతో బాబాను ఆశ్రయించండి. ఆయన మార్గం మనకు దైవం ధైర్యం ఇస్తుంది. మనం ప్రేమతో స్పందిస్తే చీకటి కూడా వెలుగుగా మారుతుంది. బాబా జీవితంలో ప్రేమ అనేది కీలకమైన అంశం. ఆయన దుర్మార్గులను కూడా ప్రేమతో మార్చారు. మనం కూడా అదే దారిలో పట్టాలి. మనశ్శాంతి కోసం శత్రుత్వాన్ని వదలాలి. ద్వేషాన్ని పోగొట్టాలంటే ప్రేమను ఆయుధంగా మార్చుకోవాలి. ఈ ప్రేమ బాబా ఆశీర్వాదంగా మారుతుంది. ప్రేమలో దైవం ఉంటుంది. ప్రేమతో ప్రయాణిస్తే విజయం మనదే. మన ప్రయాణంలో శాంతి ఉంటుంది. మనకు అందరికీ ఉదాహరణగా నిలబడుతుంది. ఇది కేవలం మతపరమైన మార్గం కాదు, మానవత మార్గం. మన జీవిత లక్ష్యం శాంతి, ప్రేమ, క్షమ. శత్రువులు ఉండకూడదు. మనం వారిని మిత్రులుగా మార్చుకోవాలి. బాబా ఈ మార్గాన్ని చూపించారు. ఆయన ఆశీస్సులతో మన మార్గము ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమతో వ్యవహరించండి, ప్రతిఫలం గొప్పదే. ద్వేషాన్ని వదిలి సంతోషాన్ని ఆహ్వానించండి. బాబా చెప్పినది పాటిస్తే నిస్సందేహంగా విజయం మనదే. ఓం సాయం రామ్. ప్రేమతో జీవిద్దాం, విజయాన్ని పొందుదాం. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.